హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ అండి. ఇక్కడ చట్నీ కోసం రెడీ చేస్తున్నాను. ఈరోజు పిల్లలకైతే టిఫిన్ ఇడ్లీ. మా చిన్నది మాత్రము ఈరోజు లంచ్ కూడా ఇడ్లీ పెట్టుకుపోతాననేసి అడుగుతోంది పక్కన నిలబడి. ఇలా అయితే టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఇక్కడ కర్రీ కూడా వంట చేస్తానండి, మా వాళ్ళకి టిఫిన్ కట్టాలి కాబట్టి. ఇక్కడ ఈరోజు కాకరకాయ కర్రీ అండి. టిఫిన్ ఏమో ఇడ్లీ, లంచ్లోకి ఏమో కాకరకాయ కర్రీ చేస్తున్నాను. అలాగే ఒక చిన్న విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే నా గురించి అండి. నేనైతే హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటాను. నాకు ముగ్గురు పాపలండి, ముగ్గురు ఆడపిల్లలు. ఫస్ట్ పెద్ద పాప బర్త్డే ఉందండి ఈరోజు. తన గురించి బర్త్డే వీడియో అండి ఇది. బర్త్డే రోజు తీసిన వీడియో, కానీ పెట్టడం అయితే లేట్ అయింది. నాకు ముగ్గురు ఆడపిల్లలు. నాలాగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళని ఎక్కడికైనా వెళ్ళామంటే వాళ్ళు అక్కడ వచ్చి అందరం పూజకైనా ఇక్కడ ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు మామూలుగా మాట్లాడుతూ ఉంటే మాటల మధ్యలో మీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతుంటారు. కామన్ కదండి, అందరు కొత్త వాళ్ళు ఎవరినైనా పరిచయం అయినప్పుడు వాళ్ళు అడగడం అనేది మామూలే. అలా నన్ను ఒక ఆవిడ అడిగిందండి, ఎంతమంది పిల్లలు అంటే ముగ్గురు పిల్లలు అని చెప్పాను. పాప బాబా అని అడిగింది. సడన్గా పాపన బాబా ఇట్లా మామూలుగా అడిగింది. లేదు నాకు ముగ్గురు ఆడపిల్లలు అన్నాను. అప్పుడే ఆవిడ అమ్మో ముగ్గురు ఆడపిల్లలా అనేసి ఇలా అనిందండి. ఏంటండి ముగ్గురు ఆడపిల్లలు అయితే ఏంటి అని నేను అన్నానండి. కానీ ఆవిడ ఏమందంటే చాలా ఖర్చుతో పని, ఆడపిల్లలు ఉన్న చోట డబ్బులే కావాలి, ఎంత చదివించినా ఏం లాభం, వాళ్ళు మా దగ్గర ఉంటారా ఏమి అని అందండి. చాలా బాధ అనిపించింది ఆ విషయానికి. ఎందుకంటే మగపిల్లలైనా ఎవరుంటున్నారండి ఇప్పుడు, అందరూ చదువుల పైన చదువులు జాబ్లు అనేసి మన దగ్గర ఎవరుంటున్నారు? అబ్బాయిలైనా ఉండట్లేదు, అమ్మాయిలైనా ఉండట్లేదు. అయిన దానికి అమ్మాయి అబ్బాయి అనేసి ఆమె వేరు చేసి చెప్పడంతో నేనైతే ఒకటేసారి అన్నానండి, ఒకటే మాట, మీకెంతమంది అని అడిగానండి. తనేమో నాకు ఇద్దరు బాబులు ఒక పాప అని చెప్పింది. అవును, రేపు మీ బాబులు చదువుకొని ఉద్యోగాల కోసము బయటికి వెళ్తారండి, వేరే కంట్రీకైనా వెళ్ళొచ్చు, వేరే ఊరికైనా వెళ్ళొచ్చు అండి, ఎక్కడైనా ఉండొచ్చు జాబ్ పర్పస్. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు మీతో ఉంటారా? వాళ్ళు అక్కడే ఉంటారు కదా. ఎప్పుడు మీతో ఉండే వాళ్ళు ఎవరు? ఎవరు ఉండరండి. అమ్మాయి అయినా ఉండదు, అబ్బాయి అయినా ఉండదు. అది నేను ఆమెతో అలా చెప్తే సైలెంట్ అయిపోయిందండి. నిజంగా అమ్మాయిలు అనేసరికి ఒక చిన్న చూపండి. నిజంగా ఇంకా మారలేదు సమాజము. ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే ఆ చిన్న చూపే ఉంది. ఆ మాట అన్నప్పుడు చాలా బాధ అనిపించింది. కానీ మనము పిల్లలని పెంచే ముందు ఆడపిల్ల మనం చెప్పే ముందు ఆడపిల్ల ఇలాగే ఉండాలి, మగపిల్లలు ఇలాగే ఉండాలి అనేది మైండ్లో ఉంటుందండి. అది తీసేయాలి. తీసేసినప్పుడే మనము అలాంటి భేదం అనేది ఉండదండి. మన మైండ్లోనే మనం అలా పెట్టుకొని ఆడపిల్లలు మగపిల్లలని వాళ్ళని అంటూ ఉంటే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది. కానీ మా ఇంట్లో అయితే మా పిల్లలు ముగ్గురు సమానమే మాకు. మేము ఎప్పుడు నేను ఆడపిల్లలు మగపిల్లలు లేరు అనేది అయితే వాళ్ళ ముందర ఎప్పుడు ప్రస్తావించను. నాకు ఆ బాధ కూడా లేదండి. అమ్మాయిలు అయితే ఏంటండి మహాలక్ష్ములు, చాలా మంచిగా చదివిస్తే వాళ్ళే మంచి ఫ్యూచర్ ఉంటుంది. అబ్బాయిలు అనేది ఏమీ లేదు, ఇద్దరి మధ్య తేడా ఏమీ లేదు, ఇద్దరు సమానమే అనేసి నేనైతే అనేసాను. ఆవిడ అక్కడికి సైలెంట్ అయిపోయింది. ఒక్క నిమిషం వాళ్ళు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని తర్వాత నాకు సారీ చెప్పిందండి ఆవిడ. నాకు అలా తను మాట్లాడే విధానం అయితే చాలా బాధ అనిపించింది. తర్వాత తను సారీ అమ్మా అనేసి తన దగ్గరికి వచ్చి మరీ చెప్పేసరికి పర్లేదండి, ఇలా మనము ఆలోచించడం వల్లే అలా అనిపిస్తుంది. మనం ఇద్దరము సమానమే అనిపించినప్పుడు మనకు అలాంటి తేడా ఏముండదు. నాకు నా బిడ్డలు ముగ్గురు సేము. నేను ఎప్పుడూ ఎవరికి అట్లా చూడను, నేను లేరనే బాధ కూడా నాకు లేదు, నేను ఎప్పుడు ఫీల్ అవ్వను అనేసి చెప్పాను. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు నేను మా పాప బర్త్డే ఉంది, ఆ మాట గుర్తొచ్చిందండి. ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు ఈ విషయాలు గుర్తొచ్చాయి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నాకు మంచి ఫ్రెండ్స్ అంటే నాకు యూట్యూబ్లోనే ఉన్నారు. ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీని ఏర్పరచుకోవాలి అంటే యూట్యూబ్ నుండేనండి. యూట్యూబ్ నుంచి నాకు ఒక ఫ్యామిలీ ఏర్పడుతుంది. ఎందుకంటే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ చూస్తూ నా ఫ్యామిలీ ఏంటి, నాకు ఎంతమంది పిల్లలు, నేను ఏంటని తెలియాలంటే నేను వీడియోస్లో ఖచ్చితంగా ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే చెప్పాను, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎప్పుడూ బాధపడొద్దు. ఎందుకంటే వాళ్ళైనా వీళ్ళైనా సమానమే. కానీ నిజంగా చెప్తున్నానండి, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ఈ బాధ లేదు, కానీ ఆలోచన కూడా రాదండి. అవతలి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, వీళ్ళకి ఆడపిల్లలు ఉన్నారు అనే ఫీలింగ్ అయితే అవతలి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి మనం అందరూ సమానమే అనేది వాళ్ళు ఆలోచించి అంటే బాగుండేది. కానీ నాకైతే ఆ రోజు మొహం మీదే చెప్పేశానండి, ఎప్పుడు అనకండి అలా, సపరేట్గా మీకు ఆడపిల్లలా అనేసి ఇలా ఎవరిని అడగకండి అన్నాను. సైలెంట్ అయిపోయిందండి. నాకు అక్కడ చాలా కోపం వచ్చేసింది. ఆడపిల్లలు అయితే ఏంటండి, చాలా మంచి పొజిషన్లో చదివిస్తే చాలా మంచి పొజిషన్లో ఉంటున్నారు. వాళ్ళంటూ ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదిస్తున్నారు. ఎప్పుడూ అలా భేదం అయితే చూపించొద్దు. చదువుకుంటున్నాం మనం కూడా, ఎంత డెవలప్ అయినా కానీ ఈ మాటలు అయితే డెవలప్ అవ్వవండి, అసలు మారరండి మాటలు. ఇవి ఎక్కువగా పల్లెటూళ్ళలో వినిపిస్తూ ఉంటాయి, సిటీలలో అయితే వినిపించవండి ఈ మాటలు. ఆడపిల్లలు మగపిల్లలు అనేది అయితే సిటీలో అస్సలు ఉండదు, అందరూ సమానమే. ఎక్కడ చూసినా అమ్మాయిల ప్రపంచం ఇప్పుడు. కానీ అబ్బాయిలు కూడా ఉండాలి కాదనను, కానీ అమ్మాయిలు ఉన్న వాళ్ళని చిన్న చూపు చూడడం అయితే చాలా తప్పు అలా అని చెప్తున్నాను. ఎందుకంటే ఆవిడన్న మాట నాకు చాలా బాధ అనిపించింది. అలాగే మన ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ మన వీడియోస్ చూస్తే వీడియోస్ చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. నాకు మంచి స్నేహితులు అయితే ఏర్పడతారు యూట్యూబ్ ద్వారా అనేసి అయితే నేను యూట్యూబ్ని అయితే ఎంచుకొని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కామెంట్ చేయడం వల్ల నేను మీతో ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియోస్ అన్నీ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మా పాప బర్త్డే ఉందండి ఈరోజు. నాకు అది ఇలా గులాబ్ జాములు చేస్తూ ఉంటే ఆ మాటలు గుర్తొచ్చాయి, అందుకే చెప్పాను. నాకు ముగ్గురు ఆడపిల్లలైనా సరే చాలా హ్యాపీగా ఉన్నాను. వాళ్ళు మంచిగా చదువుకుంటున్నారు. ఒకరు 7th class, ఒకరు 4th class అండి, ఒకరు ఫస్ట్ క్లాసు. ఇలా ముగ్గురు ఆడపిల్లలతో నేనైతే లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇదండి ఈరోజు అయితే మా పాప కోసం అయితే గులాబ్ జాములు చేస్తున్నాను. తను డ్రెస్ తెచ్చుకుందండి, అలాగే తనకు శాండిల్స్ కావాలనేసి షాపింగ్కి అయితే వెళ్ళింది. తను అక్కడ వెళ్ళిన తర్వాత నేను మా రెండో పాప అయితే ఇద్దరం అయితే ఇక్కడ గులాబ్ జాములు చేస్తున్నాము. ఇలా చేస్తూ ఉంటే ఈ మాటలు గుర్తొచ్చాయి. ఇదండి ఈరోజు పిల్లల్ని స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో అయితే నైట్ చేస్తున్నాను గులాబ్ జాములు. ఇది రెండోసారి అనుకుంటానండి గులాబ్ జాములు చేయడము. ఇలా అయితే చేస్తున్నాను. నేను ఏ పని చేసినా మా పిల్లలైతే ఖచ్చితంగా ఒక్కరైనా సరే నాతో ఉంటారండి. మరీ ముఖ్యంగా మా చిన్నదైతే చాలా నా చుట్టూ తిరుగుతూ ఏం చేసినా ఏం చూస్తూ దానికి చెప్తూ ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. మార్నింగ్ నుంచి పనులు చేసి అలసిపోయినా నాకు వాళ్ళ మాటలు చాలా హ్యాపీగా ఉంటాయి. వాళ్ళతో ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించామంటే టైము అలసటంతా మర్చిపోతాము. ఇదండి నా లైఫ్లో నేనైతే నా పిల్లలతో హ్యాపీగా ఈ విధంగా అయితే డే గడిచిపోతుంది. ప్రతిరోజు ఇలాగే ఉంటుంది పిల్లలతో. కానీ పిల్లలు ఆడపిల్లలు ఉన్న చోట పని ఎక్కువగా ఉంటుంది కాదనను, కానీ కొద్ది రోజులు ఉంటుందండి, తర్వాత వాళ్ళే చేసుకుంటారు. కానీ ఎప్పుడైనా సరే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులను ఎప్పుడు చిన్న చూపు చూడకుండా వాళ్ళని ఆ మాటలు అనకుండా ఉంటే అదే పెద్ద హెల్ప్ అండి. ఈ పెద్ద వాళ్ళ ఆడపిల్లలు ఆడపిల్లలు ఆ మాట మాత్రమే పక్కన పెట్టేసి హ్యాపీగా అందరితో కలిసిపోండి. కొందరి మనసుల్లో అలా ఫిక్స్ అయి ఉంది కాబట్టి చెప్పాను. అలా ఎప్పుడు ఎవరిని ఆడపిల్లలు ఉన్న వాళ్ళని అనకండి. ఓకే అండి, ఇలా నాకు అనిపించింది అన్నారు కాబట్టి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదండి ఈరోజు అయితే మార్నింగ్ అయితే వంట టిఫిన్ అయితే చేసేసాను. నైట్ అయితే గులాబ్ జాములు చేస్తున్నాను. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు నా పక్కన నిలబడి ఎప్పుడెప్పుడు చేస్తానా, ఎప్పుడెప్పుడు మా అమ్మ నాకు ఇస్తుందా, టేస్ట్ చూద్దామా అనేసి ఇద్దరు పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారండి. గులాబ్ జాములు అయితే పాకంలో వేసేసాను. ఈ విధంగా ఇందులో కొన్ని వేసేసి మళ్ళీ ఇంకొన్ని ఇంకో వేరే బౌల్లో వేసేస్తాను. అలాగే స్కూల్కి అయితే తీసుకెళ్తానంది పెద్ద పాప. ఇవన్నీ ఇలా చేసేసి నాననిచ్చామంటే మార్నింగ్ కల్లా బాగుంటాయండి. ఇదండి ఈరోజు మా పాప బర్త్డే ఉంది, అందుకనే గులాబ్ జాములు అయితే రెడీ చేశాను. వాళ్ళు షాపింగ్ నుంచి వచ్చేసరికి గులాబ్ జాములు రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి చూసారా. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.